హాయ్, హలో, నమస్తే. V K R voice ఇదే నిజం. మళ్ళొక మంచి ముచ్చట తీసుకొచ్చిన. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అలజడి సృష్టించబోతా ఉన్నారు. అలజడి సృష్టించి అంటే మత రాజకీయాలు ఒక్కొక్కసారి ఎట్లయితే అలజడిని సృష్టించి గతంలో పాత బస్తీలో ఎట్లయితే మత రాజకీయాలు జరిగి అలజడి రేపి అనేక మందికి ఇబ్బందులు కలిగినాయి. అదేవిధంగా కొంతమంది కూడా దెబ్బలు తిన్నారు. అలాంటి పరిస్థితి వచ్చింది ఒకానొక టైంలో. అట్లనే ఈ తెలంగాణలో అది ఎందుకో తెలంగాణ వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణ ఇలా ఆగమాగమవుతున్నది. ఎందుకు ఆగమాగమవుతున్నది? అది కేవలము రాజకీయ దురహంకారము, దొరల పెత్తనము, దొరల అహంకారం. గతంలో తెలంగాణ రాకున్న ముందు ఎంత ప్రశాంతంగా మనం జీవితాలను కొనసాగించినాము. కొన్ని ప్రకృతి వైపరీత్యాల వల్ల జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఆంధ్ర పరిపాలన వల్ల తెలంగాణకు నష్టం వాటిల్లేది కావచ్చు, దానివల్ల నష్టం జరిగింది. కానీ నిజంగా ప్రశాంతత అనేటటువంటిది బ్రహ్మాండంగా ఉండేది. ఆ ప్రశాంతతను కోల్పోయే విధంగా చేసి పదేండ్లు అధికారాన్ని యథేచ్ఛగా పరిపాలన చేసుకొని ఆస్తుల్ని కూడగట్టుకొని అద్భుతమైనటువంటి సుఖాన్ని అనుభవించి కోట్ల రూపాయలు కూడగట్టుకొని అనేక మందిని దొంగల్ని లంగల్ని తయారు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసినటువంటి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఇలా నిమ్మకు నీరెత్తినట్లు హ్యాపీగా ఓడిపోయి ఫామ్ హౌస్లో కూర్చొని స్కెచ్లు వేసుకుంటూ కూర్చున్నాడు. దేనికి?
అలజడి సృష్టించి గాయగత్తర చేసి తెలంగాణ రాష్ట్రంలో డిస్టర్బ్ చేసి ప్రజలను మైండ్ పని చేయకుండా చేసి ఆగమాగం చేసి మళ్ళీ అధికారంలో రావాలనేటటువంటిది ఒక పిచ్చి ఆలోచనతో ఆయన అలజడిని సృష్టిస్తూ ఉన్నాడు. నిజంగా తెలంగాణ ప్రజలారా, మేధావులారా, అన్నలారా, అక్కలారా, మీరందరూ నిజంగా ఆలోచించండి. ఒక్కసారి మైండ్ పెట్టి ఆలోచించండి. ఏ రోజైనా ఒక సమస్య మీద వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఎక్కడైనా ఏ ఏదైనా ఒక అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఒక విద్యార్థి నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఎప్పుడైనా మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఒక కళాకారుడు రాష్ట్ర వ్యాప్తంగా భిక్షాటన చేసి దుఃఖాల ధూమ్ధాములు పెట్టి కళాకారుల కోసం కొట్లాడినప్పుడు ఏ రోజైనా మాట్లాడిన చరిత్ర ఉన్నదా? ఇలా కేటీఆర్ ఒక దిక్కు, హరీష్ రావు ఒక దిక్కు, కవిత ఒక దిక్కు ధర్నాలు చేసుకుంటా, రస్తారోకులు చేసుకుంటా, బూతులు మళ్ళా చెప్ మాట్లాడుకుంటా ఉద్యోగాలు ఇయ్యు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి మీరెందుకు ఉద్యోగాలు ఇయ్యలేదు? మా కళాకారులకు ఎందుకు ఉద్యోగాలు పెంచలే? ఎందుకు నిజమైనటువంటి కళాకారులకు ఉద్యోగాలు ఇయ్యలే మీరు? నిజమైనటువంటి దళిత బంధును ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు? నిజమైనటువంటి దళితులకు ఎందుకు ద ఏది నిజంగా పేదవాళ్ళకి ఎందుకు ఇయ్యలేదు? నేను చూపెడతా, ఎకరాలకు ఎకరాల భూమి ఉన్నటువంటి వాళ్లకు దళిత బంధు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది మీకు. కేవలం సర్పంచులకు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది. అంటే ఏ రోజు మీ చక్కదనము లేదు, ఏ రోజు మీరు చేసింది మీ పరిపాలన చక్కదనము లేదు. దొంగే దొంగ దొంగ అని చెప్పేసి అన్నట్లు మీరు దొంగతనం చేసి, మీరు లంగతనం చేసి, మీరు తెలంగాణ ప్రజల్ని ముంచి ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇంటికొక ఉద్యోగం అన్నటువంటి మీ నేలుక, మీ నోరు ఏమైంది అప్పుడు? K G to K G to P G అన్నటువంటి మీ నోరు ఏమైంది?
రైతు బంధు కూడా కోట్ల రూపాయలు కోట్ల ఆస్తి ఉన్నటువంటి వాళ్లకు మీరు రైతు బంధులు ఇచ్చి పేద ప్రజల్ని ముంచిండ్రు, సర్వనాశనం చేసిండ్రు. తెలంగాణ ప్రజలారా, ఇయ్యల్లా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలకు మనం మోసపోయి మళ్ళీ వాళ్ళ వెనుక ఉండి మనము ఇబ్బందులను పడేటటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకునేటటువంటి పరిస్థితి మాత్రం రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజానికానికి, తెలంగాణ సమాజానికి. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉండేటటువంటి చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు మీరు దయచేసి వేస్ట్ గాలి పీల్చుకొని వేస్ట్ వేస్ట్గా వేస్ట్ గాలతో తిరుగుతూ ఉన్నారు. దయచేసి మీరు మానుకోండి. వార్తలు వస్తూ ఉన్నాయి, ఒక్క ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండటానికి సుముఖత చూప చూపట్లేదు. ఒక్కరు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి సుముఖత చూపట్టట్లేదు. అది మీ బతుకు. మీరు మీరు చేసిన పరిపాలన, పదేళ్ళు చేసినటువంటి పరిపాలన మీది. అంటే ఈ రాష్ట్రంలో మీరు ఏదో ఒకటి లేవనెత్తుకుంటా ధర్నాలు చేసుకుంటా, మీ ధర్నాలల్లో అసలు ఎవరు ఎవరు లేరు, కార్యకర్తలు లేరు. నేను నిన్న ఒక ఒక దగ్గర ఆల్రెడీ చూసిన, మిమ్మల్ని ధర్నాలు చేయమని చెప్పేసి ఉసగొలిపి, మిమ్మల్ని మాట్లాడమని ఉసగొలిపి ఏ మీడియా కూడా మీకు సహకరించట్లేదు. నిజంగా మీరు మీ పరిపాలనలో ఒకవేళ మంచి పరిపాలన చేసుంటే ఇవాళ మీడియా కూడా మీకు ఒక ప్రతిపక్షంగా ఉన్న చాలా అద్భుతంగా సపోర్ట్ చేసేది. అది కూడా కోల్పోయారు మీరు. మీడియా పేపర్లు ఎవ్వరు కూడా మీకు సపోర్ట్ చేయట్లేదు. అప్పుడు అన్నిట్లను కొనేసిర్రు మీరు, కోట్ల రూపాయలు పెట్టి కొన్నారు. ఎవరైతే లంగదందలు చేస్తారో వాళ్ళను కొన్నారు, ఎవడైతే మాట్లాడతాడో వాళ్ళను కొన్నారు. ఇవాళ అమ్ముడు అయిన ప్రతి ఒక్కరు కూడా రాజకీయ సన్యాసం పుచ్చుకునేటట్టు చేసిండ్రు, రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసిండ్రు. ఇవాళ వాళ్ళను నమ్మే తెలంగాణ ప్రజానికం నమ్మే పరిస్థితి లేకుండా చేసిండ్రు. నిజంగా తెలంగాణ ప్రజ ప్రజలు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని నమ్ముతారా? అందులోకి వెళ్ళి బయట పడితే తప్ప నమ్మలేని పరిస్థితి. ఇవాళ కోనే మీ మీ పార్టీలో ఉన్న కోనేరు కోనప్ప నిన్న ప్రెస్ మీట్ చూసినావు కదా, చూసారు కదా మీరు. ఆయన ఏమంటున్నాడు? నన్ను ఓడగొట్టటానికే ప్రవీణ్ కుమార్ను మీరు దించిండ్రు, నేను ఓడిపోవటానికే ప్రవీణ్ కుమార్ దించారు అంటే ఇంత రాజకీయ కుట్ర కుతంత్రాలతో కేసీఆర్ పరిపాలన చేసి తెలంగాణ సమాజాన్ని నాశనం చేస్తే మళ్ళా ఇంకా బీఆర్ఎస్ పార్టీకి ఇంకా ఏదో ఉన్నది అవుతుంది, ఆరు నెలల్లో మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు. దేనికోసం అవుతాడు? లండుకెత్తుకొని ఆల్రెడీ మొత్తం రోడ్ల మీద అది చేయుర్రు ఇది చేయుర్రు అది అదేంది ఇదేంది అని ప్రశ్నిస్తున్నారు. మిమ్మల్ని ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళందరినీ జైల్లో పెట్టుడు, దాడులు చేపించుడు, ఇవన్నీ చేయలేదా మీకు? మీ చరిత్ర కాదా అది? ఏం చరిత్ర మీది? అష్ట దరిద్రమైన చరిత్ర మీది. మీ చుట్టూ నిన్ననే ఒక ఇంటర్వ్యూలో చెప్పిన, మీ చుట్టూ ఉన్నది ఏంది? చెడు గాలి. అది పీల్చుకున్న వాళ్ళంతా కూడా ఖతమైపోతారు. నీ గాలి పీల్చుకున్న వాళ్ళంతా నీకన్నా దుర్మార్గంగా తయారవుతారు, ఎటు పనికి రాకుండా అవుతారు. అసహించుకుంటున్నారు నీకు మీకు మిమ్మల్ని ప్రజలు. బయటపడట్లేదు. కొందరికి మాట్లాడొస్తుంది, కొందరికి మాట్లాడరాదు. కొందరు శక్తివంతులు ఉంటారు, కొందరు శక్తివంతులు కారు. భయపడి కాదు. తెలంగాణ సమాజం ఉద్యమ సమాజం, ఉద్యమాలు చేసినటువంటి సమాజం. ప్రతి ఒక్క ఇంట్లో ఒక విప్లవకారుడు ఉన్నాడు. ప్రతి ఒక్క ఇంట్లో ప్రశ్నించే గొంతుక ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో సాంస్కృతిక విప్లవ సైనికుడు ఉన్నాడు. కానీ ప్రతి ఒక్క ఇంట్లో నిరుద్యోగం ఉన్నది. ఆ నిరుద్యోగాన్ని బయటపడేస్తామనుకొని నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే ఒక్కొక్క ఇంట్లో నలుగురిని నిరుద్యోగులుగా చేసే చేసినటువంటి చరిత్ర నీది. వయసు అయిపోయి అలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర నీది. కానీ బీఆర్ఎస్ పార్టీ నిజంగా తెలంగాణ ప్రజానికమా? బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే తప్పుడు అలజడి ఉందో, కేసీఆర్ బిడ్డ లిక్కర్ కేసులో ఇరుక్కొని ప్రపంచమంతా చీ తూ అని చెప్పేసి అన్న వాళ్ళతోనే ఇవాళ మీరు ఉద్యమం చేయిస్తున్నారు, వాళ్ళతోనే అలజడి చేపిస్తున్నారు.
నిజంగా సిగ్గనిపిస్తలేదా? తప్పు చేసినటువంటి, ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా చెప్పా, తప్పులు ఎన్నో వారు తన తప్పులు ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ. తమ తప్పుల్ని కప్పబుచ్చుకో కప్పు కప్పిపుచ్చుకోవటాని కోసం ఆడుతున్నటువంటి ఈ అలజడి డ్రామాగా తెలంగాణ సమాజం, తెలంగాణ ప్రజానీకం ఖచ్చితంగా ఆలోచించాలా, అటువైపు ఒకసారి చూడాలా, వాళ్ళను తూ చీ అని చెప్పేసి చీదరించుకోవాలా. వాళ్ళ మాట వింటే చెవుల్లో సీసం పోసుకున్నట్టు అనిపిస్తోంది. వాళ్ళ మాట వింటే వినబుద్ధి కావట్లేదు. వాళ్ళను చూస్తే, వాళ్ళ ముఖాలను చూస్తే చూడబుద్ధి కావట్లేదు. గెలుపోటములు సహజం, గెలవచ్చు ఓడొచ్చు. మీరు నిజంగా ఓడిపోతే, మీరు నిజాయితీ పరులైతే వంద శాతం మీ ముఖంలో కళ ఉండేది, మీకు కొట్లాడే శక్తి ఉండేది. మీ కళ తప్పిన ముఖాలు, మూ మూగబోయిన గొంతు మీకు ఆవరించింది. మీ గొంతు మూగబోయింది. మీరు మాట్లాడుతున్న ప్రతి మాట అది వ్యర్థం. ఎందుకంటే వీళ్ళు మనల్ని తప్పుదోవ పట్టించి మనల్ని, మన కుటుంబాల్ని ఆగమాగం చేయటానికి ఈ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పుట్టిండు. కాబట్టి వాళ్ళ మాటలు వినొద్దు, దయచేసి వినకుండా మీ పని మీరు చేసుకోండి. ఖచ్చితంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏ చేయాలో అది చేస్తుంది. చేయనప్పుడు మనం ప్రశ్నిద్దాం. ఒకటి ఒకటి సరిదిద్దుకుంటా వస్తున్నట్లు మనకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు సరిదిద్దేదానికి మనమే అడ్డం పడి మళ్ళీ వీళ్ళ మాటలు విని మనం అడ్డం మనమే అడ్డం పడితే మన భవిష్యత్ అంతా మళ్ళీ ఉన్న రాబోయే యువకులు, యూత్ అంతా కూడా నష్టం జరిగేటటువంటి ఆస్కారం ఉన్నది. కాబట్టి దయచేసి మీరు వినొద్దు, వాళ్ళ పంచన ఉండొద్దు, వాళ్ళ బాటన నడవద్దు, వాళ్ళు మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని ఎవరు మాట్లాడద్దు. ఈ మధ్యకాలంగా వీళ్ళు ఈ మధ్యకాలంలో ఆ కుటుంబమే మాట్లాడుతుంది తప్ప ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాట్లాడడం మానేసిండ్రు. వాళ్ళకు కూడా అర్థమైతే అర్థమైంది, కానీ ఏదో ఉండాలని ఉంటున్నారు. ఎందుకంటే బయట సోర్స్ లేదు. మొన్నటిదాకా కాంగ్రెస్ పార్టీనో బీజేపీనో తిట్టినటువంటి చరిత్ర ఉన్నది కాబట్టి ఎవరు రానియరు కాబట్టి గత్యంతరం లేక అందులోనే ఉంటున్నటువంటి వాళ్ళు కొంతమంది నాయకులు ఉన్నారు. కొందరు కొందరేమో రాజకీయ సన్యాసం పుచ్చుకున్నారు, కొందరు ఏమో లెగ్గులు.
కొందరేమో ఇయ్యాల ఒక మాట మాట్లాడతారు, రేపు ఒక మాట మాట్లాడతారు. అవకాశవాద రాజకీయం చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడ ఎంతో కొంతమంది కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు కూడా దాంట్లో కూడా మార్పు వస్తుంది. మనిషి అనేటప్పుడు ఒక దినం కాకుండా ఒక దినం ఖచ్చితంగా మనసు మారుతుంది, తన జీవిత విధానం మారుతుంది. మరీ పూర్తిగా దొంగ వాడు ఇంకా దొంగతనం చేస్తూనే ఉంటాడు. ఇక జీవితకాలంలో వాడు మంచోడైనా ఖచ్చితంగా మార్ మారుద్దామంటే ఖచ్చితంగా దొంగతనం చేస్తూనే ఉంటాడు. ఒక బిచ్చమెత్తు బిచ్చమెత్తుకునేటటువంటి బిచ్చగాడికి వానికి అలవాటు అయిన తర్వాత వానికి ఒక ఉద్యోగం ఇస్తానంటే నాకు భిక్షమెత్తుకోవడమే మంచిది అని చెప్పేసి అనేటటువంటి పరిస్థితి మనం చూసినాం గతంలో. కాబట్టి దయచేసి తెలంగాణ సమాజమా, తెలంగాణ ప్రజానికమా, కనీసం మీరు ఖచ్చితంగా మారుతున్నారు, మారాలని కూడా పదే పదే మేము కోరుకుంటూ దయచేసి నా వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదర అభిమానాలతో అభిమానంతో నేను ముందుకెళ్తా ఉన్నా. నా వాయిస్ను కేవలం మీకోసమే నేను వినిపిస్తూ ఉన్నా, నా కోసం కాదు. ఏదైనా నిజం ఉంటేనే మాట్లాడతాను, అబద్ధం మాట్లాడను. ఎక్కడైనా ఎవరైనా డిబేట్ పెడితే కూడా సిద్ధంగా నేనున్నా మాట్లాడటానికి. కాబట్టి దయచేసి నన్ను మన్నించి నా వీడియోలను చూస్తూ ఆదరిస్తూ మీరు ఎడ్యుకేట్ కండి. దానికోసమే నా నా తాపత్రయం. ఒక ఎవడో ఒకడు ఉండాలి కదా చెప్పేవాడు, నిరంతరంగా చెప్పేవాడు ఉండాలి కదా, దమ్ము ధైర్యం ఉన్నోడు. ఆ ధైర్యం లేక చాలామంది కుంగిపోతూ ఉన్నారు. ఆ ధైర్యం లేక చాలామంది లోపల ఆవేదనకు గురైపోయి వాళ్ళు అనారోగ్యం పారైన పాలవుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మాట్లాడలేక. దయచేసి మీరందరూ కూడా మాట్లాడే శక్తిని తెచ్చుకోండి, మాట్లాడే వాళ్ళను ప్రోత్సహించండి, మాట్లాడే వాళ్ళను ముందుకు తీసుకెళ్ళండి, మాట్లాడే వాళ్ళ వీడియోలను షేర్ చేయండి. ఆ షేర్ చేస్తే డెఫినెట్గా ప్రజానీకానికి తెలిసినప్పుడు ఒక మంచి అద్భుతమైనటువంటి చైతన్యం వస్తే ఆ చైతన్యం వల్ల ఖచ్చితంగా మనకు మన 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 సమాజానికి ఏదైతే పేద సమాజం ఉందో ఆ సమాజానికి ఖచ్చితంగా మంచి జరుగుతుందని, జరగాలని ఖచ్చితంగా నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you, thank you very much.